హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ లక్ష్మక్క సంతోషంతో సేమియా పాయసం చేసుకుందండి. ఎందుకు చేసిందని అనుకుంటున్నారా? 1000 మంది సబ్స్క్రైబ్ అయ్యారండి. దీని అంతటికి కారణం నా సంతోషంలో మీరు కూడా పాలువారు అయ్యారు కదా. అందుకని నేను ఇంటింటికి వచ్చి నేను పెట్టలేను కాబట్టి ఊరికే ఇలా మీకు పెడుతున్నాను అనమాట. చూడండి చూడండి, టేస్ట్ చేస్తే ఎలా ఉందో చెప్తారా? చాలా సంతోషంగా ఉందండి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైకులు కొడుతున్నారు. నన్ను ఎంతగా ఆదరించిన మీ అందరికీ కూడా ఎంతగానో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తారని, ఆదరిస్తారని, మీకు కూరల్లోని కానీ పచ్చళ్ళలోని కానీ ఏమన్నా అభిప్రాయాలు ఏమన్నా ఉంటే కనుక నాకు మాట్లాడే విధానంలో కానీ మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏమన్నా నేను మార్చుకోవాలనుకుంటే మార్చుకుంటాను, లేదు పర్వాలేదు అక్క మీరు బాగా మాట్లాడుతున్నారు ఇలాగే చేయండి అని అనుకుంటే అలాగే చేస్తాను. ఎందుకంటే నేను చదువుకోలేదు, నాకైతే చదువు అయితే లేదు కాబట్టి నేను ఏదో పల్లెటూరు మారుమూల గ్రామంలో ఉండి నేను చేస్తున్నాను అనమాట. వీడియో నేనే తీసుకోవాలి, వీడియో తీసుకోవాలి, మాట్లాడాలి, వంట చేసి మీకు చూపించాలి అర్థమయ్యే విధంగా. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ కానీ నచ్చితే అని ఇంకా చాలామందికి వెళ్ళాలి కాబట్టి మీకు తెలిసిన వారందరికీ కూడా పంపించండి. మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయం నాకు తెలియచేయండి. ఈ సంతోషంలో నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా కారణం మీ అందరి అభిమానం, మీ అందరి ఆదరణ. సరేనండి, ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని మీ లక్ష్మక్క మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో కోరుకుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ సేమియా పాయసం నా పద్ధతిలో నాకు వచ్చినట్టు నేను చేసుకున్నాను కాబట్టి మీకు చూపించేస్తాను, వెళ్ళిపోదాం. నెయ్యి వేసుకోవాలి ముందుగా. నెయ్యి వేసుకుంటే 2 చెంచాలు అనమాట నెయ్యి. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, అలాగే కిస్మిస్లు, ఈ రెండు కూడా కొంచెం దోరగా వచ్చేదాకా వేపుకుంటే సరిపోతుంది. అలా చేంజ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. మొత్తం తీసేసుకున్నాం కదా. తీసేసుకున్న తర్వాత ఒక కప్పు సేమియా. ఈ సేమియా దోరగా వచ్చేదాకా వేపుకుందాం, ఎర్రగా రావాలి. ఇప్పుడు సేమియా కూడా బాగా వేగిపోయింది, ఎర్రగా బాగుందన్నమాట. ఇలా వచ్చేటప్పుడు మనం సరే ఎర్రగా వచ్చింది, కలర్ చేంజ్ అయింది. ఇలా దోరగా వస్తే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేద్దాం, పాలు పోసుకుందాం. ఇవి అర లీటర్ పాలు అనమాట, కేంద్రం పాలు.
అర లీటర్ పాలు, పావు లీటరు నీళ్ళు, అలా ముప్పావు లీటర్ అవుతాయి. దీంట్లోనే బాగా ఉడుకుతుంది అనమాట సేమియా. ఉడికించుకుందాం. మీకు మొత్తానికి ఉంటే పాలలోనే ఉడికించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఉడికేటప్పుడు దగ్గరగా వచ్చేసినాయి కదా, కొంచెం పలుకుంది, మరి సిమిడిపోయినట్టు అయిపోతాయండి, ఇరిగిపోతాయి. ఎలా ఉంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, పంచదార వేసి యాలకుల పొడి చేసుకున్నాను, అది వేసుకున్నాను. దీంట్లోనే ఇప్పుడు పంచదార వేసుకుందాం. మీరు బెల్లం వేసుకుంటే బెల్లం వేసుకోవచ్చు, పంచదార వేసుకుంటే పంచదార వేసుకోవచ్చు. అది మీరు ఏది తింటే అది దాని ఇష్టాన్ని బట్టి. నేను ఒక కప్పు పంచదార వేస్తున్నాను, చూసుకుని వేసుకోవాలి. తీపు మనం ఎంత తింటామనేది చూసి వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలాగా సేమియా పాయసం. అంతే అండి, చల్లారిపోతే దగ్గర పడిపోతుంది, ఇంక ఇలా సరిపోతుంది అనమాట. భలే ఉంది కదా ఈ సేమియా పాయసం, సూపర్గా ఉంది. దీంట్లోనే ఇందాక మనం వేపు పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ సేమియా పాయసం. నచ్చిందా మీకు? నేను చేసే పద్ధతిలోని నాకు వచ్చినట్టుగా నేను చేసి చూపించాను మీకు. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియచేదురు కానీ, సరేనా? ఇంకెందుకు, గిన్నెలో వేసేసుకుందామండి, బాగుంటుంది. ఇంకా ఎక్కువ బాగా మరిగితే ఉడికితే చిక్కబడిపోతుంది అనమాట. ఇలా ఉంటేనే బాగుంటుంది తినటానికి. అంతే అండి, అయిపోయింది సేమియా పాయసం. నేనైతే నాకు వచ్చినట్టుగా నేను చేసి మీకు చూపించాను. నేనైతే ఎలా చేసుకుంటానో అలాగా నా పద్ధతిలో. మీరైతే ఎలా చేసుకుంటారండి? నచ్చిందా అండి ఈ సేమియా పాయసం? నాకు వచ్చినట్టు చేశాను కాబట్టి మీకు నచ్చిందో నచ్చలేదో నాకు తెలీదు, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి ఉంటే పంపించండి. బాయ్ అండి.